Hello movie lovers, welcome back to filmybowl. ఈ రోజు filmy bowl entertainment న్యూస్ చూసే ముందు మన filmy bowl ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో రీసెంట్గా దేవరా నుంచి రిలీజ్ అయిన Chuttamalle song romantic song of the టౌన్గా మారింది. పూర్తి రొమాంటిక్ పాటగా ఇది ఆకట్టుకుంటుంది. అయితే తాజాగా ఈ పాట షూటింగ్ సమయంలో ఓ BTS వీడియోని హీరోయిన్ జాన్వీ కపూర్ తన ఇన్స్టా అకౌంట్లో పోస్ట్ చేసింది. ఈ మేకింగ్ వీడియోలో అమ్మడు అందాలతో ఫిదా చేస్తుందంటూ అభిమానులు కామెంట్ చేస్తున్నారు. అటు ఎన్టీఆర్ కూడా క్యూట్ లుక్స్తో ఈ సాంగ్లో కనిపించడంతో అభిమానులు ఈ సాంగ్ను ఎప్పుడెప్పుడు మెయిన్ స్క్రీన్ మీద చూద్దామా అని అయితే వెయిట్ చేస్తున్నారు. విశ్వక్సేన్ నటిస్తున్న మెకానిక్ రాకీ చిత్రం నుంచి సాంగ్ అయితే రిలీజ్ అయింది. గుల్లెడు గుల్లెడు సాంగ్ని మేకర్స్ రిలీజ్ చేశారు. సాంగ్ ఆడియన్స్ను అలరిస్తుంది. సుద్దాల అశోక్ తేజ ఈ పాటకి లిరిక్స్ సాయిగా మంగ్లీ పాడారు. జేక్స్ బోన్ సంగీతం అందించారు. మన యాంకర్ suma తాజాగా ఓ వివాదంలో చిక్కుకున్నారు. గతంలో suma చేసిన ఓ యాడ్ కారణంగా పలువురు సామాన్యులు ఇప్పుడు తీవ్రంగా నష్టపోయామంటూ వాపోతున్నారు. రాకీ అవెన్యూస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే వెంచర్కి సంబంధించిన యాడ్లో suma చెప్పినందుకే తాము ఫ్లాట్స్ కొన్నామని, ఇప్పుడు పూర్తిగా మోసపోయామంటూ బాధితులు చెప్తున్నారు. ఈ వివాదానికి సంబంధించి మీడియాలో వార్త రావడంతో suma దీనిపై స్పందించింది. రాకీ అవెన్యూస్ అనే సంస్థతో తాను 2016 నుంచి 2018 వరకు మాత్రమే ఒప్పందం చేసుకున్నానని, ఆ సమయంలోనే వారికి సంబంధించిన ప్రమోషన్ యాడ్ చేశానని suma క్లారిటీ ఇచ్చింది. అయితే ఇప్పుడు ఆ సంస్థతో తనకు ఎలాంటి సంబంధం లేదని, అయితే అక్రమంగా తన వీడియోస్ని ఉపయోగించుకుంటున్నారని, దాంతో న్యాయపరమైన చర్యలు తీసుకుంటానని అయితే suma చెప్పుకొచ్చారు. పుష్ప నుంచి రిలీజ్ అయిన సూసేకి సాంగ్కి యూట్యూబ్లో ఏకంగా 200 మిలియన్ వ్యూస్ మార్క్ను టచ్ చేసింది. ఈ పాటను సింగర్ శ్రేయా ఘోషల్ అయితే పాడారు. రాక్ స్టార్ దేవిశ్రీ తనదైన స్టైల్లో ఈ సినిమాకి అద్భుతమైన సంగీతాన్ని అయితే అందించారు. సూసేకి పాటకి 2.12 million likes, 3.7 million reels and shares అయితే చేశారు. Bollywood action hero John Abraham నటిస్తున్న తాజా చిత్రం vedaa కేవలం నార్త్లోనే కాకుండా పాన్ ఇండియా స్థాయిలో భారీ రిలీజ్కి రెడీ అయింది. ఈ సినిమాను దర్శకుడు నిఖిల్ అద్వానీ డైరెక్ట్ చేయగా పూర్తి యాక్షన్ ఎంటర్టైనర్గా ఈ మూవీకి రానుంది. ఇటీవల ఈ మూవీ ట్రైలర్ కాగా దానికి సాలిడ్ రెస్పాన్స్ వచ్చింది. యాక్షన్కి కొదువు లేకుండా ఈ సినిమా వస్తుండడంతో vedaa ప్రేక్షకులను ఖచ్చితంగా ఆకట్టుకుంటుందని చెప్తున్నారు. ఈ సినిమా తెలుగులో రిలీజ్ చేస్తుండగా తాజాగా ఈ మూవీ నుంచి మమ్మీజీ అనే సాంగ్ని మేకర్స్ రిలీజ్ చేశారు. అందాల భామ మౌని రాయ్ ఈ పాటలో అద్భుతంగా డాన్స్ చేస్తూ అందరినీ ఫిదా చేస్తుంది. కేరళ రాష్ట్రంలో waynadలో కొండ చర్యలు విరిగిపడి వరదలు రావడంతో వందల మంది సంఖ్య ప్రజల్లో ప్రాణాలు కోల్పోయారు. అయితే చాలా మంది సెలబ్రిటీస్ తమ వంతు సహాయాన్ని అయితే చేస్తున్నారు. తాజాగా pan India star Prabhas Wayanad బాధితుల సహాయార్థం కేరళ సీఎం రిలీఫ్ ఫండ్కు 2 CR భారీ విరాళం ప్రకటించాడు. ప్రకృతి విపత్తు కారణంగా అక్కడి ప్రజలు తీవ్రంగా నష్టపోయారని, వారికి అందరూ తమ వంతు సాయం అందించాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చాడు.
మాస్ మహారాజా నటిస్తున్న మిస్టర్ బచ్చన్ సినిమా ఆగస్ట్ 15th అయితే రిలీజ్ అవనుంది. ఈ చిత్రంలో యంగ్ హీరో siddu జొన్నలగడ్డ కనిపిస్తాడని కొన్ని రోజుల క్రితం ఆన్లైన్లో ఒక పుకారైతే వచ్చింది. లేటెస్ట్ బజ్ ప్రకారం సినిమా సెకండ్ హాఫ్లో siddu ఫైట్ సీక్వెన్స్లో కనిపిస్తాడు. 2 నుంచి 3 మినిట్స్ వరకు siddu క్యామియో ఉంటుందని అంటున్నారు.